రిటైర్డ్ ఉద్యోగస్తులు, రిటైర్డ్ ఎంప్లాయీస్, తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ నిన్న కన్నీళ్లు పెట్టుకున్నారంట ఆనంద బాష్పాలతో.
ఏమని?
నిన్న
ఓహో! కన్నీళ్ళంటావా? ఆ! ఓకే.
ఆ కన్నీళ్లు పెట్టుకున్నారంట.
హ్మ్.
మాకు ఇన్ని రోజులకి మేము ఈఎంఐలు కట్టుకునే స్తోమత మాకు కల్పించాడు జగన్మోహన్ రెడ్డి, ఇది చంద్రబాబు నాయుడు అని.
హ్మ్.
అది ఇన్ని రోజులు కల్పించాడంట ఈఎంఐలు కరెక్ట్గా టయానికి కట్టుకోవడానికి. రిటైర్డ్ అయిన వాళ్ళు, గవర్నమెంట్ ఎంప్లాయీస్.
హ్మ్. హ్మ్.
అర్థమైందా?
హ్మ్. హ్మ్.
అది అఖిలేష్ యాదవ్ ఏమన్నాడంటే, ఈ మోడీ, అఖిలేష్ యాదవ్ ఉత్తరప్రదేశ్, అయోధ్యలోనే మేము గెలిచాము, అయోధ్య రాముడు తీసుకొచ్చాను నేను బ్రహ్మాండంగా ఇదంటాను, ఈ గవర్నమెంట్ ఎప్పుడు కూలిపోతుందో తెలీదు, తెలియని పరిస్థితిలో ఉంది.
అఖిలేష్ యాదవ్. హ్మ్. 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 హ్మ్.
బీజేపీ 400 సీట్లు ఎజెండాగా ఫెయిల్ అయింది ఇది లోక్సభలో.
హ్మ్. హ్మ్.
లోక్సభ ఎన్నికల్లో ఇండియా కూటమిదే నైతిక విజయము.
హ్మ్. హ్మ్.
నేను 80 సీట్లు గెలిచినా కానీ ఈ ఈవీఎంలు మాత్రం నేను నమ్మను అని చెప్పాడు.
అబ్బా! హ్మ్.
గంగా నది శుభ్రం చేయకపోయినా ఏందో చెప్పాడు, ఎన్డీఏ సర్కార్ నడిచేది కాదు, పడిపోయేది ప్రభుత్వమే అని చెప్పాడు.
హ్మ్. అంటే ఇప్పుడే లీక్స్ వచ్చేసినాయన్నమాట.
ఆకలి, సంతోషం, తృప్తులు ఎక్కడున్నా ముందుగా అంటే
లీక్స్ వచ్చేసాయి. లీక్స్. హ్మ్. హ్మ్.
అఖిలేష్ యాదవ్ అంటున్నాడు. అదే అఖిలేష్ యాదవ్ అంటున్నాడు, గవర్నమెంట్ పడిపోతుంది, ఎక్కువ రోజులు ఉండదు. అయోధ్యలో మా అభ్యర్థి విజయం అనేది రాముడి తీర్పు అన్నాడు తెలుసా.
హ్మ్.
మతతత్వ రాజకీయాలు ఈ ఎన్నికల్లో ఓడిపోయాయి అన్నాడు.
హ్మ్.
అది అఖిలేష్ యాదవ్ అంటున్నాడు.
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
కష్టమే మోడీ ప్రభుత్వం నాకు తెలిసి. బీహార్ ఇప్పుడు ఆయన ప్రత్యేక హోదా కావాలని కోరుకుంటున్నాడుగా ఆయన. ఇప్పుడు ఆయనకి ఇస్తే ఆంధ్రప్రదేశ్ గమ్మున ఉంటుందా?
హ్మ్. హ్మ్.
ఏంటన్నా
హ్మ్. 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 హ్మ్.
అదే విషయం. కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు విశాఖ రోడ్లు, నిత్యావసర వస్తువుల నియంత్రణపై సమీక్ష అంట.
ఎవరు?
రహదారులు, మౌలిక వసతులు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు రహదారులు, మౌలిక వసతుల పైన ఆయన పండగలా దిగి వచ్చాడంట తెలుసా.
హ్మ్. ఎవరు?
చంద్రబాబు నాయుడు పండగలా దిగి వచ్చాడంట.
అబ్బా!
అదే
హ్మ్. హ్మ్.
ఏపీలో 2 నెలలుగా ఇసుక కొరత ఉంది.
హ్మ్.
ఉపాధి కరువైన ఇబ్బందులను ఎఫెక్టెడ్ కార్మికుల చర్యలు తీసుకుంటారు.
హ్మ్.
కొత్త ఇసుక పాలసీ కోసం ఎదురు చూస్తున్న నిర్మాణ రంగం అంట.
హ్మ్.
అది
హ్మ్.
అస్తవ్యస్తంగా మారిన ఏపీ రహదారులు.
హ్మ్.
అదే వెంటనే రోడ్లు వేయిస్తారేమో.
హ్మ్.
రోడ్లు వేయాలా, జనాలకి పంచాలా, వీళ్ళు గాలికి వదిలేస్తాడేమో.
హ్మ్.
పెన్షన్ అయితే ఇచ్చాడు, మిగతా పథకాలు ఎన్ని ఏం చేయాలా?
ఉమ్, ఉమ్,
అదే అందుకే 5 సంతకాలు చేశాయంట.
ఉమ్,
1,30,000 మంది సచివాలయ ఉద్యోగులు ఉన్నారు. ఒక్కరోజే 95% పింఛన్ పంపిణీ చేశారు వాళ్ళందరూ.
ఉమ్,
అది జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ఎందుకు వాడుకోలేదు అని అడుగుతున్నాడు.
ఉమ్.
అది
ఏమో ఇప్పుడు అటు.
వాళ్ళేమంటున్నారంటే మేము చదువుకొని వచ్చి వాళ్ళకి వచ్చేది 25,000 జీతం తెలుసా నీకు?
అవునులే.
25,000 వాళ్ళకి వచ్చేది జీతం, 23,000 జీతం, 23,000 సెక్రటరీకి వచ్చేది జీతం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అర్థమైందా? మేము ఇలా పంచుకుంటూ పోతే మేము చదివి ఎగ్జామ్ రాసి ఎందుకు వచ్చాము ఇక్కడికి?
ఉమ్,
గవర్నమెంట్ ఉద్యోగం అని వచ్చాము, వాలంటీర్ ఉద్యోగం అని రాలేదు మేము
ఉమ్.
అంటున్నారంట వాళ్ళు.
<laughs> ఆ.
అది ఏం చేయాలా?
పులిహోర ఏయ్యా. మొత్తం పులిహోర.
మొత్తం పులిహారేనా?
ఉమ్. ఇంచోటు ఇటు ఏపీని కూడా ఇంకా పడలేదు రాదు, అయిపోయింది AP service.
అదేలే.
Service end, service end అయింది ఏపీ.
సెంటర్లో కూడా అయిపోద్దే ఉన్నానంటారు. ఇక్కడ అయిపోతే సెంటర్లో కూడా అయిపోదా?
ఉమ్,
అది నిజం నిజం కాకుండా పోదంట రాహుల్ గాంధీ చెప్పాడు.
ఉమ్,
అర్థమైందా?
ఉమ్,
బీజేపీ 400 సీట్లు ఏదంటే ఫెయిల్ అయింది. అది లోక్సభ ఎన్నికల్లో
ఉమ్. 450 అనుకుంటే 400 అనుకుంటే.
ఫెయిల్ అయిందంట. మోడీ చేసిన వాగ్దానాలను మర్చిపోయాడంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి గంగానది శుభ్రం చేయనందుకు యూపీ ఓటర్లు బుద్ధి చెప్పారంట.
ఉమ్,
NDA సర్కార్ నడిచేది కాదు, పడిపోయేది.
ఉమ్,
ఆకలి సంతోష రుచులు ఎక్కడ ఏమయ్యాయో ముందు చూపు చూసుకోవాలి అన్నాడు. ఆ తర్వాత రైలు వెనక ఐక్యం.
ఉమ్,
ఈసారి నాకు తెలిసి ఇక్కడ కూడా ఓడిపోద్ది, ఉత్తరప్రదేశ్లో కూడా మోడీ సర్కార్. ఇంకంటే ఓటమిలే తెలుసా మోడీకి.
ఉమ్, ఉమ్,
ఆ లోకల్లో విజయం సాధించలేడు పెద్దగా నాకు తెలిసి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఒక్కొక్కళ్ళు 10 ఏళ్ళు పరిపాలించి తినేశారు కదా.
ఉమ్,
అది అది అర్థమైందా?
ఉమ్.
అలా ఉంది పరిస్థితి.
ఇంకా
ఇంకేం సంగతి అయితే? ఏమన్నా
చెప్పాలి.
ఇంకేం విషయాలు అయితే?
ఏపీలో ఉన్న 80 సీట్లు వచ్చినా కానీ అఖిలేష్ యాదవ్ నా వాటిని నేను నమ్మడు అంటున్నాడా? ఆయనకు వచ్చినా నమ్మడా?
నేను నమ్మను అంటున్నా. నమ్మనంట. నాకు 80 సీట్లు వచ్చినా నేను EVM మాత్రం నమ్మను అంటున్నాడు.
ఇది పడిపోయే ప్రభుత్వమే కానీ నిలబడే ప్రభుత్వం కాదు అని తేల్చి చెప్పేస్తున్నాడా?
తేల్చి చెప్పేస్తున్నాడు. అది ఇది పడిపోయే ప్రభుత్వం కానీ నిలబడే ప్రభుత్వం అయితే కాదు ఇది.
ఉమ్, ఉమ్,
మోడీ పేదవాళ్ళని ఏం పట్టించుకోలేదు అని చెప్పేస్తున్నాడు.
ఏదే?
మోడీ పేదవాళ్ళని ఏం పట్టించుకోలేదు, ఆయనంతా ధనికుల్నే పట్టించుకున్నాడు, పేదవాళ్ళ జోలికి రాలేకపోయాడు అతను.
మీకు అయోధ్యలో కూడా ఎందుకు ఓడిపోయాడంటే, అయోధ్యలో ఏం జరిగిందంటే ఆ ఎంక్రోచ్మెంట్ అంతా జరిగింది కదా, దానిలో అప్పటి వరకు పోరాడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఏది అయోధ్య మందిర్ రామ మందిర్ రావాలని వాళ్ళందరి యొక్క ఇళ్ళు వాకిళ్ళు ఇవన్నీ చెదిరిపోయినాయి. చెదిరిపోవడంతో ఏమైపోయిందంటే అయోధ్యలో అయోధ్య వాసులు కక్ష కట్టారు. ఎందుకంటే వాళ్ళకి న్యాయం జరగల.
అవునులే.
అందుకని అప్పట్లో వార్తలు ఇవన్నీ కథనాలు వచ్చినాయి, ఈ విధంగా జరిగింది, వాళ్ళకి ద్రోహం జరిగింది, అది ఇదని. చాలా మంది దెబ్బతిన్నారు అక్కడ. అలాంటి వాళ్ళు చాలా మంది కక్ష కట్టి అయోధ్యలో ఇక్కడ మీరు ప్రపంచంలో వ్యాప్తంగా పేరు తెచ్చుకొని ఉండొచ్చు, బ్రిటన్లో కూడా దీని గురించి మాట్లాడి ఉండొచ్చు, బీబీసీ ఎందుకు కవర్ చేయలేదు ఈ వార్తని, బ్రిటన్లో కూడా దీని మీద కామెంట్లు వచ్చినాయి.
అదే.
కానీ మాకు ఇక్కడ మీరు న్యాయం చేయలే, మాకు అంతర్జాతీయ ఖ్యాతి వచ్చిందే కానీ మాకు మాత్రం స్పష్టమైన న్యాయం జరగలేదు, కాబట్టి నేను అని చెప్పి వేశారు.
కొత్త తీసుకున్నాయా? ఇది
అలా జరిగింది.
పిచ్చిదయ్యా? అదేలే.
దానితోడు అయోధ్య బాగుపడ్డానికి వేరే మెథడ్ ఉంటుంది. ఎప్పుడు కానీ ఒక గుడి కట్టేసి వదిలేస్తే దాన్ని జనం వచ్చి చూడరు, దానికి ఆకర్షణ శక్తి పెరగాలి.
అవును.
ఇప్పుడు నీకు తిరుమల అనే దానికి ఏ శ్రీచక్ర ఆకర్షణ శక్తి అవి ఇవి ఉంటాయి, అవన్నీ లేవు అయోధ్యకి. ఊరికే గుడి కట్టి వదిలేస్తే అవదు, జనాన్ని ఆకర్షించే శక్తి కూడా అయోధ్య కావాలి. అందుకే అయోధ్యకు ఫ్లైట్లన్నీ క్యాన్సిల్ అయినాయి. ఇలాంటివి చాలా ఉంటాయి.
అదే
అవన్నీ పట్టించుకోకుండా గుడి అంటే గుడి కట్టేసాం, బడి అంటే బడి కట్టేసాం అంటే కుదరదు. బడి కట్టేస్తే ఉపయోగం ఉందా? ఇప్పుడు ఒక కంపెనీ పెట్టావు, న్యూస్ కంపెనీ, దానికి న్యూస్ ఇచ్చేవాడు ఒకడు ఉండాలిగా.
అదే అవును.
అయిపోతే ఒక పెద్ద ఇన్స్టిట్యూట్ పెట్టావు, దాన్ని నడిపేవాడు ఒకడు ఉండాలిగా, సారథి.
తెలియాలంటే మరి చూడండి, రెండు రాష్ట్రాల్లో ఏం జరుగుతుందో మాకు తెలియాలి. అదే. అందుకని TV9 Rajinikanth పరిస్థితి ఏమైందన్నట్టు?
పరిస్థితి స్టేటస్ కో అలా ఉండిపోయింది. అది నాకు తెలిసినంత వరకు శివాజీ స్కెచ్, నటుడు శివాజీ స్కెచ్ ఇదంతా.
అవునా? ఇప్పుడు పక్కన పెట్టేస్తే అతన్ని?
ఏంలే, ఇదంతా ఏంటంటే TV9ని మా చేతుల్లోంచి తీసేసుకున్నారు కదరా అనే ఒక స్లాంగ్ లాంగ్వేజ్ లోంచి ఇదంతా బయటకు వస్తుంది సాహిత్యం.
ఆహా.
ఇప్పుడు TV9ని తిరిగి ఎలాగైనా సరే రెండు వాళ్ళ అనుకూల ప్రభుత్వాలే ఉన్నాయి కదా ఇక్కడ అక్కడ, మళ్ళీ ఎలా వెళ్ళిందో అలా బయటికి తీయాలి అనేది ఆలోచన. అందులో భాగంగానే ముందుగా దాన్ని కుక్కని పిచ్చి కుక్కని చేయాలి కదా, అలా చేస్తున్నారు.
అదేలే.
కొన్ని రోజులు పోయాక వీడు అన్యాయం వీడు అక్రమం అని చెప్పేసి.